Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు senior journalist Daamu Balaji sir ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, revanth reddy గారు చంద్రబాబు గారు డైరెక్షన్లో వర్క్ చేస్తున్నారు, చంద్రబాబు గారు మనుషుల్ని ఎక్కడ తెలంగాణలో కీ రోల్లో పెడుతున్నారు అని చెప్పేసి మాజీ mlc kavitha గారు అయితే విమర్శించడం జరిగింది సార్. మరి ఆమె యొక్క వాక్యాలు మనం ఏ విధంగా చూడొచ్చు సార్?
నిన్న ఆమె ప్రెస్ మీట్ పెట్టి revanth reddy మీద, cm revanth reddy మీద అనేక విమర్శలు చేసింది. అందులో ప్రధానమైనవి ఒకటి, revanth reddy రాష్ట్ర గీతం గురించి మాట్లాడే అర్హత revanth రెడ్డికి లేదు. ఆయన ఎప్పుడు కూడా జై తెలంగాణ అని కూడా ఆయన నోట్లో నుంచి రాలేదు ఎప్పుడు కూడా. ఆయనకి ఇప్పుడొచ్చి రాష్ట్ర గీతం మేము పెట్టలేదని మా మీద విమర్శించే హక్కు ఆయనకి లేదు అన్నది ఒకటి. రెండవది, తెలుగు తల్లి విగ్రహం నన్ను పోలి ఉంది, నా రూపంలో ఉందని చెప్తున్నాడు. ఏం నా ఉంటే తప్పేంటి, నేను తెలంగాణ ఆడబిడ్డ కాదా అన్నది రెండో ఇది. మూడవది, టీఎస్పిఎస్సి చైర్మన్ కొత్తగా మహేందర్ రెడ్డిని పెట్టారు. ఆయన గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు డీజీపీగా పనిచేశారు. ఆయన మీద అవినీతి ఆరోపణలు వచ్చాయి. ఆయన మీద తీవ్రంగా దూకుడుతో మాట్లాడాడు revanth reddy. అతను అనర్హుడు అని చెప్పాడు. ఇప్పుడు అతన్ని ఎలాగా ఈయన పెడతాడు అనేది నెక్స్ట్ ప్రశ్న. దాని తర్వాత విద్యుత్ రంగం కంప్లీట్గా ఆల్రెడీ నాశనం అయిపోయింది. కోతలు మొదలైనాయి. హైదరాబాద్లో ఇప్పుడే ఇంకా సమ్మర్ రాలేదు, అప్పటికే 3 నుంచి 4 గంటల కోతలు విధిస్తూ ఉన్నారు. సో మేము ముందే చెప్పాం, మా పార్టీ వెళ్ళిపోయి కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే కంప్లీట్గా అంధకారంలోకి వెళ్ళిపోతున్న రాష్ట్రము, వాళ్ళు విద్యుత్ ఇవ్వలేరు అనేది మేము చెప్పాము. అలాగే జరిగింది అనేది ఇంకొక అంశం. ఇంకా నెక్స్ట్ అంశం వచ్చి సిబిఎన్ డైరెక్షన్లో ఇతను పనిచేస్తున్నాడు, చంద్రబాబు డైరెక్షన్లో revanth reddy పనిచేస్తున్నాడు. చంద్రబాబు revanth రెడ్డికి గురువు. సో ఆ గురువు చెప్పినట్టు వింటున్నాడు, గురువు చెప్పిన వాళ్ళకే పదవులు ఇస్తున్నాడు. సో ఓటుకు నోటు కేసులో ఎవరైతే వాదించారో ఆ లాయర్లకు అందరికీ గవర్నమెంట్ తరపున జీతాలు ఇస్తున్నాడు. ఇదంతా కూడా గురువు డైరెక్షన్లో జరుగుతుంది. అట్లాగే విద్యుత్ రంగంలో డైరెక్టర్లంతా కూడా ఆంధ్ర వాళ్ళని తీసుకొచ్చి నియమించారు. సో వాళ్ళు ఏం చేస్తారు అసలు? ఇంకా అసెంబ్లీ అడ్వైజర్గా ఆంధ్ర అతన్ని నియమించాడు అనేది ఆమె ప్రధానంగా చెప్పింది. అయితే అసెంబ్లీ సెక్రటరీగా సూర్యదేవర ప్రసన్న కుమార్ని నియమించింది ఇక్కడ revanth reddy ప్రభుత్వం. సూర్యదేవర ప్రసన్న కుమార్ గతంలో లోక్సభ స్పీకర్కి అడ్వైజర్గా ఉన్నాడు, రాజ్యసభలోనూ అలాగే పనిచేశాడు. తర్వాత లోక్సభ టీవీ ఎస్టాబ్లిష్ చేయడంలో దాని డెవలప్ చేయడంలో కూడా ఈయన పాత్ర చాలా ఉంది. అట్లాగే సుప్రీంకోర్టులో కూడా వివిధ పదవుల్లో ఆయన పనిచేశాడు. చాలా హైలీ ఎక్స్పీరియన్స్డ్ మ్యాన్. సో తనని ఇక్కడ ఒక అంటే ప్రొఫెషనలిజం ఉంటుంది సెక్రటేరియట్లో కానీ అసెంబ్లీలో కానీ, అంటే లెజిస్లేచర్లో ఉంటుందని ఆయన్ని అపాయింట్ చేసినట్టుగా వీళ్ళు చెప్తున్నారు. దాన్ని అతను కూడా ఆంధ్రావాడు వచ్చి తెలంగాణ దీనికి ఉండాల్సిన అవసరం ఉంది అనేది చెప్తున్నారు. దీనికి సమాధానంగా కొండా సురేఖ లాంటి వాళ్ళు సమాధానం ఇస్తున్నారు. కొండా సురేఖ ఏం చెప్తుందంటే ఆయన తెలంగాణకే కాదు ఢిల్లీలో కూడా ఆయన అసెంబ్లీకి అడ్వైజర్గా పనిచేశాడు. సో ఇటువంటి ఐఏఎస్ ఈ స్థాయి అధికారులు ఏ రాష్ట్రం అనేది ఇంపార్టెంట్ కాదు, వాళ్ళ క్యాపబిలిటీస్ ఉన్నాయా లేదా అనేది ఇంపార్టెంట్. మనం ఆంధ్ర అనుకుంటే ఇంకా మనకు ఎవరు మిగలరు. చాలామంది ఐఏఎస్ ఐపీఎస్ వాళ్ళు ఆంధ్ర వాళ్ళు ఉంటారు. వాళ్ళు పెట్టకూడదంటే మీరు అట్లా అనుకుంటే మీరు మొత్తం ఆంధ్ర వాళ్ళ వ్యాపారస్తులకే దోచిపెట్టారు కదా. మేఘా కృష్ణారెడ్డి ఎవరు? ఆంధ్ర అతనే కదా. కాళేశ్వరం ప్రాజెక్ట్ అతనికే కదా ఇచ్చారు మీరు. సో మీరు మాత్రం ఆంధ్ర దోపిడీదారులకంతా దోచిపెట్టారు. మేము ఐఏఎస్ ఆఫీసర్ని ఐపీఎస్ ఆఫీసర్ని ఆంధ్ర వాళ్ళని పెడితే మా మీద విమర్శలు చేస్తున్నావు అని ఆమె తీవ్రంగా ఇది చేసింది. అట్లాగే మహేందర్ రెడ్డి, మీరెందుకు మహేందర్ రెడ్డిని డీజీపీగా పెట్టారు, ఇప్పుడు మేము టీఎస్పీఎస్సికి పెడితే ఆయన పదవి నుంచి తీసేసి ఆయన మీద సింగిల్ సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించాలని అంటున్నారు అని ఆమె ఇది చేసింది. కవిత ఇంకొకటి కూడా మాట్లాడింది. అదేంటంటే రజనీ కుమార్ అనే ఆమెని టీఎస్పీఎస్సి మెంబర్గా కూడా పెట్టారు.
ఓకే.
ఆమె కూడా చంద్రబాబు మనిషి, ఆమె గతంలో చంద్రబాబు దీంతో పనిచేసింది పార్టీలో. ఆమెను తీసుకొచ్చి ఇప్పుడు పెట్టారంటే క్లియర్గా చంద్రబాబు డైరెక్షన్లోనే చేస్తున్నాడు అనేది కవిత చెప్పింది. అయితే ఇక్కడ మనకి కవిత విమర్శల వెనక ఏముంది అని ఆలోచించినప్పుడు ఇప్పుడు తెలంగాణ సెంటిమెంట్ని ఇటు కాంగ్రెస్ ఇటు బీఆర్ఎస్ రెండు కూడా మళ్ళీ ఎలక్షన్ ముందు పైకి లేపి క్యాష్ చేసుకోవాలన్న ధోరణి కనబడుతుంది. revanth reddy కూడా మొన్న తీసుకున్న క్యాబినెట్లో నిర్ణయాలన్నీ కూడా ఈ వైపుగా ఉన్నాయి, తెలంగాణ సెంటిమెంట్ని రగిలించే వైపుగా ఉన్నాయి. అంటే మొన్నటి వరకు తెలంగాణ సెంటిమెంట్ మీద పేటెంట్ రైటు బీఆర్ఎస్ది, కేసీఆర్ది. ఎందుకంటే ఆయన ఎప్పుడు అవసరమైతే అప్పుడు తెలంగాణ సెంటిమెంట్ని పైకి లేపగలిగే సత్తా ఉన్న నాయకుడు కేసీఆర్. దాన్ని గుర్తించాడు revanth reddy. గుర్తించి ఇప్పుడు నీ వేలుతోనే నీ కన్ను పొడుస్తా అన్న ఒక మెథడ్లో revanth reddy కూడా తెలంగాణ సెంటిమెంట్ని రగిలించే దానికోసం రకరకాల పద్ధతుల్లో ట్రై చేస్తున్నారు. అందులో ఒకటి ఏంటంటే తెలంగాణ గీతం పెట్టడం, తెలంగాణ తల్లి విగ్రహం కవితలాగా ఉంది కాబట్టి మార్చడం, తర్వాత ఈ KRMB Krishna river water management board ఏదైతే ఉందో, Krishna river water management board, ఆ బోర్డుకి కొన్ని ప్రాజెక్టులని, ఉమ్మడి ప్రాజెక్టులను అప్పగించారు. దాన్ని బీఆర్ఎస్ అప్పగించింది, కాంప్రమైజ్ అయిపోయాడు కేసీఆర్. కాంప్రమైజ్ అయిపోయి జగన్తో కుమ్మక్కై చేశాడు. అందుకనే జగన్ అక్కడికి రాగలిగాడు, పోలీసులను పంపించగలిగాడు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, ఇప్పుడు దమ్ముంటే జగన్ రమ్మను అనేది కూడా రెచ్చగొడుతున్నాడు. అంటే వాటర్ విషయంలో, తెలంగాణ సింబల్స్ విషయంలో, అట్లాగే తెలంగాణకు సంబంధించిన కోదండరామిరెడ్డి లాంటి వాళ్ళని పైకి తీసుకురావడం విషయంలో revanth reddy కూడా కేసీఆర్కి పోటీగా దీన్ని ఉపయోగించుకుంటున్నాడు తెలంగాణ సెంటిమెంట్ని. ఈ కాంటెక్స్ట్లో బీఆర్ఎస్ హుషారైంది. బీఆర్ఎస్ ఇది మా పేటెంట్ కదా, తెలంగాణ సెంటిమెంట్ని నువ్వెలా ఉపయోగించుకుంటావు అన్నట్టుగా బీఆర్ఎస్ కౌంటర్ అటాక్ మొదలుపెట్టింది. సో అందుకనే కేసీఆర్ కూడా రంగంలోకి దిగాడు. అసలు ఈ రేవంత్ రెడ్డికి అనుభవం లేదు, ఏమీ లేదు, వీళ్ళకి ఏం తెలియదు, ఇతను కేఆర్ఎంబికి ఇచ్చింది ఇతనే, ఇతను అలాగే ఇచ్చేస్తే మన రాష్ట్ర ప్రయోజనాలు సర్వనాశనం అయిపోతాయి. అందుకని అతను 13వ తేదీ నల్గొండలో పెద్ద బహిరంగ సభ ఏర్పాటు చేస్తున్నాడు. అట్లాగే ఆ నీటి పరివాహక ప్రాంతాల్లో ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరితో కూడా సమావేశమయ్యాడు కేసీఆర్. అంటే మళ్ళీ వాటర్ ఇష్యూని బేస్ చేసుకొని తెలంగాణ ఆంధ్ర మధ్య గొడవల్ని పెంచి దాన్ని తమకు ఉపయోగించుకోవాలని ఇద్దరు రెండు వర్గాలు కూడా భావిస్తున్నారు. ముందు నుంచి కూడా తెలంగాణలో వీళ్ళకి ఇబ్బందులు వచ్చినప్పుడు ఆంధ్రాని భూతంగా చూపించి ఆంధ్ర మీద తెలంగాణ ప్రజల్ని రెచ్చగొట్టి, సో తెలంగాణని మేము ఆంధ్ర ప్రజల నుంచి కాపాడేది మేమే అని చెప్పి బీఆర్ఎస్ ఎప్పటి నుంచో చేస్తుంది. కానీ అధికారంలోకి వచ్చినాక ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన అనేక మంది కాంట్రాక్టర్లు వాళ్ళకందరికీ ఇక్కడ రెడ్ కార్పెట్, అన్ని గ్రీన్ కార్పెట్లు, అన్ని కార్పెట్లు పరిచి వాళ్ళని ఆహ్వానించి చేసింది మళ్ళీ వీళ్ళే. రేపేమి ఇప్పుడు మరి revanth reddy ప్రభుత్వం కూడా ఆంధ్ర వాళ్ళకి ఏం చెప్పినట్టుగా పెద్ద పదవులు ఇవ్వకుండా ఉన్నారా? రేపు పొద్దున కాంట్రాక్టులు వాళ్ళ కాంట్రాక్టులు వద్దని చెప్పబోతున్నారా? ఇదేం జరగదు. ఇదంతా ఏంటంటే ప్రజల్ని మభ్యపెట్టడానికి తెలంగాణ సెంటిమెంట్ని మొన్నటి వరకు కేసీఆర్ ఉపయోగించుకుంటే నేనేం తక్కువ తిన్నానని revanth reddy ఇప్పుడు ఉపయోగించడం మొదలుపెట్టాడు. దాన్ని రేవంత్ రెడ్డికి పోకుండా అడ్డుకోవడం కోసం ఇటు కేటీఆర్, కేసీఆర్, హరీష్ రావు, కవిత రంగంలోకి దిగారు. అందుకని కవిత ఈ విషయాల మీద ఫోకస్ చేస్తుంది. ఎక్కడెక్కడ ఆంధ్ర అధికారులు ఉన్నారు వాళ్ళ మీద ఫోకస్ చేయడం, వాళ్ళని revanth reddy పెట్టాడని చెప్పడం, రెండోది revanth reddy చంద్రబాబు మనిషి అనేది మళ్ళీ ప్రొజెక్ట్ చేయడం. నిజానికి ఇది ఫెయిల్ అయింది. ఆల్రెడీ అసెంబ్లీ ఎన్నికల్లో కూడా ఇదే నెరేటివ్ని వాళ్ళు తీసుకొచ్చారు. revanth reddy చంద్రబాబు మనిషి, చంద్రబాబు సపోర్ట్ చేస్తున్నాడు, రేపు గవర్నమెంట్ వచ్చినా కూడా చంద్రబాబు కంట్రోల్లో ఉంటుంది. revanth reddy నిజానికి ఏమి సర్వస్వతంత్రుడు కాదు. అతను కాంగ్రెస్ పార్టీలో ముఖ్యమంత్రి. కాంగ్రెస్ పార్టీలో ముఖ్యమంత్రులు ఎప్పుడు కూడా కాంగ్రెస్ అధిష్టానం చేతిలో ఉంటుంది తప్ప పక్క రాష్ట్రంలో ఇంకొక ముఖ్యమంత్రి చేతిలోనో లేకపోతే ప్రతిపక్ష నాయకుడి చేతిలోనే ఉండడాన్ని వాళ్ళు ఎందుకు ఒప్పుకుంటారు? క్లియర్గా ఏంటంటే revanth reddy చేసే ఏ పని వెనకైనా కేంద్ర అధిష్టాన యొక్క ఆశీర్వాదాలు వాళ్ళ ప్రయోజనాలే ఉంటాయి తప్ప revanth reddy సొంత ప్రయోజనాల కోసం ఎంతో కొంత అలో చేస్తారు కానీ మొత్తం పార్టీకే ఇబ్బంది వచ్చే విధంగా అలో చేయరు.
అవును.
సో ఇక్కడ క్లియర్గా ఏంటంటే తెలంగాణ సెంటిమెంట్ని ఎవరు వాడుకోవాలనే దాని మీద వీళ్ళిద్దరి మధ్య పోటీ స్టార్ట్ అయింది.
Thank you so much sir.